హాయ్ అండి, కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఒక సెంటు స్థలం అయితే ఇచ్చేస్తున్నారండి. వీడియోని పూర్తిగా చూడండి, డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మీకు విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళేటువంటి హైవే అండి. హైవే నుంచి వచ్చేసి మన కంకిపాడు కంకిపాడు దాటిన తర్వాత అండి ఇది కుందేరు వెళ్ళే రోడ్డు అనమాట అక్కడ నుంచి. సో ఇదండి మనం చూస్తున్నది వచ్చేసి ప్లాట్స్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్స్ అండి, ముప్పై అడుగుల రోడ్స్ అండి. మొత్తం అంతా కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి సెంటు స్థలం వచ్చేసి మనకు కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ కూడా ఉందండి ఇంకా. సో చూస్తున్నారు కదండి, పక్కన వచ్చేసి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హౌసెస్ అండి అవన్నీ కూడా. సో దానికి ఆనుకునే ఉండిద్దండి హౌస్ ఈ ప్రాజెక్ట్ అనేది. సో మీకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలేనండి సెంటు స్థలం వచ్చేసి. మన విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తుంటే కంకిపాడు దాటిన తర్వాత సో మన కుందేరు దగ్గర అయితే ఉండిద్దండి ఇదంతా కూడా. సో కుందేరు అనే విలేజ్ దగ్గర అయితే ఉండిద్ది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you thank you for watching.